ఈ దీంట్లో చూసుకొని మీరు దీనికి ఎక్కడన్నా మీరు ఉన్నారు అని.
దీనికి ఇట్లా చెక్ హాస్పిటల్ పోయేస్తాను, వాయిస్ తీసుకో. మురళి అని చెప్పాను, ఫోన్ చేసి.
మనం పట్టించుకోవట్లేదని నేను ఇప్పుడు జైన్ సమాజ్ వాళ్ళకి వచ్చానండి. వాళ్ళు రిక్వెస్ట్ కోసం. వాళ్ళు మేము వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, అన్నిటగా కోఆపరేట్ చేస్తున్నాం, కానీ వెహికల్స్ రెండు వైపులా పెట్టడం వల్ల ఇబ్బంది అవుతా ఉంది, చిన్న వెహికల్సే పోతున్నాయి, పెద్ద పోవట్లేదు అని చెప్తున్నారండి. రూల్ ప్రకారంగా రేపటి నుంచి ఒకవైపు మాత్రమే వెహికల్స్ ఉండాలి, రెండో వైపు వెహికల్స్ ఉండడానికి వీల్లేదు. రెండో వైపున వెహికల్ కనపడితే తీసుకెళ్లి సీజ్ చేయండి, పెనాల్టీలు వేయండి, తోసేయండి, ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టండి రేపటి నుంచి అలవాటు అయ్యేదాకా. నేను కూడా అవసరమైతే ఒకటి రెండు సార్లు వస్తాను, సడన్ గా వస్తాను. పర్ఫెక్ట్ పోలీస్ పికెటింగ్ ఉండాలా. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో దీని మీద నాకు కంప్లైంట్ రాకూడదు. రేపటి నుంచి 100కి 100% జరిగి రేపే ఆ మార్పు కనిపించాలి. రేపటి నుంచే ఈ పని చేయాలని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
లాస్ట్ టైం మనకి మీటింగ్ జరిగింది సార్. అప్పుడు వన్ టౌన్ సీఐ కూడా అప్పుడు మన స్టేషన్కి ఎగ్జాక్ట్లీ ఎదురుగానే ఉంటుంది సార్ అది. అప్పుడు కూడా ఈ పాయింట్ రైజ్ చేశారు, అది స్టేషన్ ఎదురుగానే ఉంటుంది, అక్కడ వేరే పాయింట్.
మనం డిస్కషన్ వేరే, యాక్షన్ వేరే. మీరు చేయలేకపోతే నేను వచ్చి నిలబడతాను అక్కడ. వీళ్ళందరూ అలవాటు పడేదాకా అడిషనల్ ఫోర్స్ కూడా పెట్టండి. ఏం సార్? నమస్కారం అండి. సార్, డైలీ काम हो गया सर. अगर नहीं वो काम नहीं हुआ तो मैं आके खड़े हो जाता वहां। ठीक है सर। ఉంది కదా, దాని పక్కన ఒకవైపునే ఆ కాలనీలోకి వెళ్ళడానికి రాస్తా ఉంది. ఇంకో వైపున ఉన్నప్పటికీ కూడా మనం ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి పే చేశాం, కానీ దాన్ని ఆక్యుపై చేయలేదు కాబట్టి ఒక రోడ్ నుంచి రావడం పోవడం అవుతుంది. 20 అడుగులే ఉంది అని రిప్రజెంటేషన్ అండి. నేను జైన్ సమాజంకి వచ్చానండి. ఇక్కడ జైన్ సమాజం వాళ్ళు పిలిస్తే వచ్చిన వాళ్ళ ప్రధానమైన డిమాండ్ ఇది. ఆ పక్క ల్యాండ్ తీసుకున్నప్పటికి కూడా మనం దాన్ని సర్వీస్ రోడ్డు వేయలేకపోయినాం కాబట్టి రావడం కూడా ఒకదాని లేచి అవుతుంది, దీన్ని ఏదైనా చేస్తారా అని రిక్వెస్ట్ పెట్టారండి. మన వైపు నుంచి ఏమిటి ఆన్సర్ దానికి? మరి ఇప్పుడు ఎక్వైర్ చేయగలమా దాన్ని? అంటే ఆ పరిస్థితులు ఉన్నాయా? ఎక్వైర్ చేసాము అంటున్నారు, చేయలేదు కదా. నాకు ఒక్కసారి రేపు ఎల్లుండో మీరు నేను నా టైం తీసుకొని ఒకసారి ఆ ఫైల్ అంతా క్రాస్ చెక్ చేసి నాకు ఆ డిజైన్స్ అన్ని తీసుకొని నా దగ్గరికి వస్తే ఏమిటి ఫ్యాక్ట్స్ అని తెలుసుకొని ఆ ఫ్యాక్ట్స్ను ప్రజల ముందు పెట్టాలి. లేకపోతే ప్రజలు ఏమనుకుంటారు అంటే అది ఎక్వైర్ చేశారు అనుకుంటున్నా అనే భావన ఉంది. మన వైపు నుంచి లేదా మీ వైపు నుంచి ఏమిటో సమస్య చెబితే దాన్ని ఎలా రిజాల్వ్ చేయాలా అని నేను వెంటనే పైన అధికారులతో మాట్లాడతాను. అవసరమైతే మినిస్టర్తో మాట్లాడి దాన్ని ఎలా చేయొచ్చో పాసిబిలిటీస్ చెప్పండి నాకు. అంటే అవ్వలేదు చేయలేదు కదా, what is the possibilities I can work, what is the possibilities the work to be completed. ఈ ఒక్క విషయాన్ని మీరు దయచేసి నాకు హెల్ప్ చేస్తే నేను వీళ్ళ కోరికలు ఏవైతే వెంటనే ఎందుకంటే అదే దయచేసి నాకు వచ్చి అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి. సబ్ రిజిస్ట్రార్ గారు బాగున్నారా సార్? ఇప్పుడు ఇక్కడ మహావీర్ కాలనీ, నేను ఇప్పుడు ఏం చేయండి, జైన్ సమాజం వాళ్ళు పిలిచారండి నన్ను మాట్లాడడానికి, ఆదివారం వచ్చానండి. మహావీర్ కాలనీలో ఊరిలో హైయెస్ట్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉన్నాయండి. అది స్లమ్ ఏరియా అయినప్పటికీ కూడా అక్కడ అట్లా పెట్టారండి, ఎవరు అడిగేవాళ్ళు లేరు అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు?
సార్, నేను కనుక్కుంటాను సార్, నాకు కూడా ఐడియా లేదు. మహావీర్ కాలనీలో మామూలుగా ఏంటంటే టౌన్లో అర్బన్లో కమర్షియల్ ఏరియాస్లో మాత్రమే హైయెస్ట్ వాల్యూ ఉంటుంది.
అంటే ఎస్కేడి
అంటే ఇక్కడ హైయెస్ట్ వాల్యూ ఏంటంటే ప్రెసెంట్ రేట్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో 80,000 per square yard sir commercial. మరి వాళ్ళు ఎంత చెప్తున్నారు సార్ అక్కడ?
వాళ్ళ వర్షన్ చెప్పేది ఏంటంటే ఎస్కేడి కాలనీలో కూడా 7,000 ఉంటే 8,000 ఉంటే ఇక్కడ 12,000 ఉంటుందండి, ఇది అన్యాయము, దయచేసి దాన్ని ఒకసారి చూడండి అని రిప్రజెంట్ చేస్తా ఉన్నారు. రేపు ఒకసారి మీరు ఎంక్వైరీ చేసి నాకు ప్రాపర్ రిపోర్ట్ ఇవ్వండి, దాన్ని ఎలా చేయాలో మనం కూర్చొని డిస్కస్ చేసి రిజాల్వ్ చేద్దామండి.
Okay sir, okay sir.
నమస్కారం.
డీటెయిల్స్ పంపించాను సార్.
सर, दूसरा हो गया, तीसरे भी ट्राई करें? ट्राई करना, नहीं करना?
ఎందుకంటే లోకల్ నాయకులు లోకల్ నాయకుల మీద ఎప్పుడు విమర్శలు చేయలే ఎక్కువ. ఎందుకంటే నేను చూశాను 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇక్కడ లోకల్ నాయకుల మీద లోకల్ నాయకుల మీద విమర్శలు మాత్రం చేయలేదు. వాస్తవ విషయాలు బయట పెట్టా, కొంతవరకు మేము పెట్టింటాము సోషల్ మీడియాలో. కానీ ఈ ప్రతి మీటింగ్లో అది బయట పెట్టడం అనేది చాలా అభినందించవలసిన విషయం అని చెప్పి ఈ సందర్భాన్ని నేను గుర్తు చేస్తున్నాను. కనుక మనకి ఏదైనా అభివృద్ధి, మనకేమో అభివృద్ధి ఏం లేదు. మా అంచాజీపేట ఏమైందంటే రోడ్డు వేసినారు, దిగేటప్పుడు మాత్రం రోడ్డు మర్చిపోయినారు, కలవట్టు. అది రోడ్డు ఏమో సిమెంట్ రోడ్డు పడింది, కానీ మా ఇంటికి పోయేదానికి మాత్రం ఇంట్లో కలవట్టు మర్చిపోయింది. అది మేమే వేసుకున్నాం సొంత డబ్బులతో, దిగడానికి మోటార్ సైకిల్ వేసుకోవడానికి వేసుకున్నాం. సో దానిని మున్సిపాలిటీలో మాట్లాడి ఆ డ్రైనేజీని పొరగొట్టి హైట్లో చేయడం జరిగింది. వర్షాకాలం వచ్చినప్పుడు మాకు ఇక్కడ వర్షం నీళ్ళు ఎక్కువ వస్తాయి, ఎందుకంటే అక్కడ రోడ్డు ఎత్తు పెరగడం వల్ల. ప్రధానంగా ఈ దర్గా కాడ ఈ మొత్తం నీళ్లు ఏవైతే పోతాయో ఆ రోడ్డు మధ్యలో ఒక లైన్ బ్లాక్ అయిపోయింది యాక్చువల్గా. అది ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది కమిషనర్కి, కానీ అది మాత్రం చేయలేదు. అది చేస్తే రివర్స్ నీళ్లు ఇక్కడ రాదు. వర్షం వచ్చినప్పుడు రివర్స్ నీళ్ళు వస్తాయి మాకు. కనుక మున్సిపాలిటీ అధికారులతో అది మాట్లాడి మసీద్ ముందు, ఈ దర్గా ముందు ఉండే రోడ్డుని కట్ చేసి ఆ డ్రైనేజీ తీయించారు. తర్వాత క్యాచ్మెంట్ ఏరియా ఏదైతే ఉందో అంత వర్షం నీళ్లు వచ్చినప్పుడు క్యాచ్మెంట్ ఏరియా ఈ టేబుల్ అంతా వెడల్పే ఉంది. ఈ టేబుల్ అంతా మొత్తం వర్షం నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? మేదరి నుంచి మాకు నీళ్లు వస్తాయి. ఈ భాగం నీళ్ళు మొత్తం నీళ్లు మా ఇంటి పై నుంచి నేను ఉండే ఇంటి పై ఒక్కోసారి మా ఇంట్లో వస్తాయి వర్షం నీళ్లు లోపలికి. మేము ఇంటి పైన ఎత్తి ఎత్తుకొని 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 పైకి పోతున్నాం, కానీ నీళ్ళు మాత్రం మమ్మల్ని వదలడం లేదు. అది ఆ డ్రైనేజ్ చేస్తే మమ్మల్ని ఏమన్నా వదులుతాయేమో అని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఎందుకంటే చాలా డిఫికల్ట్గా ఉన్నారు, చెప్పకూడదు. ఆ రకంగా తయారు చేశారు.
ఇక్కడ వస్తూనే తర్వాత ఎన్నికల ప్రచారంలో పోయినప్పుడు మనము ఊరికే ఒక రకంగా క్యాస్ట్ వైజ్ ఎక్కడెక్కడ ఏ ఓట్లు పడతాయనేది క్యాస్ట్ వైజ్ తీసుకున్నాము. 100కి 100% Jain community, no doubt పడిపోతుందని నేను మిస్ చేస్తున్నాను. నేను నిన్న కూడా దిలీప్ మహారాజ్ అన్న, నీ ఓటు తప్పితే మిగతావన్నీ బీజేపీ పడిపోయి ఉంటాయని ఎందుకంటే ఆయన సహకరిస్తారు. సో ఇప్పుడు పెద్దోళ్ళు అదే అట్లా ఇప్పుడు మొదట నేను చిన్నప్పుడు 10 ఏండ్ల వయసులో చూసినటువంటి ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు, అతను కూడా జైన్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తే. సో మీకు నేను తెలియజేసేది ఒక్కటే, ఫ్రెండ్స్తో చాలా చాటింగ్ జరుగుతూ ఉంటున్నారు, సార్ గారు దృష్టికి తీసుకోబోతున్నారు. ఇక్కడ వ్యాపారాలు స్థిరపడిన వాళ్ళంతా చాలా మంది వాళ్ళ పిల్లల్ని వాళ్ళని బెంగళూరుకి ముంబైకి పంపించేస్తున్నారు సార్ యాక్చువల్గా. సో ఎందుకు అని అంటే because of jobs కావచ్చు, ఆదోని డెవలప్మెంట్ కాలేదు, ఇక్కడ ఉంటే మా పిల్లల భవిష్యత్తుకి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంది ఇక్కడ, అవునా సార్? సో ఇప్పుడు నేను మీకు ఒక ప్రామిస్ చేస్తున్నాను, పార్థసారథి గారు వచ్చేసారు, మళ్ళీ మీ పిల్లలు మీ దగ్గరికి రిటర్న్ వచ్చేస్తారు త్వరలో తప్పకుండా. ఎందుకంటే ఆదోని second Mumbai, second Mumbai, second Mumbai అని అన్నాం కదా, తప్పకుండా ఆ సెకండ్ ముంబై అనేటువంటి కోరికను, ప్రజల కోరికను మళ్ళీ పునరుద్ధరీకరించి ఆ సెకండ్ ముంబైగా నిలబెటువంటి దీన్ని బాధ్యతను పార్థసారథి గారు తీసుకుంటారని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇంకోటి కూడా చెప్తుంటాను, ఒక సిస్టమ్ ఉంటుంది అనుకో, కంప్యూటర్ సిస్టంలో ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్ ఉంటుంది, హార్డ్వేర్ ఉంటుంది. పార్థసారథి గారి సిస్టమ్ కాబట్టి ఆయనకి సాఫ్ట్వేర్ తెలుసు, హార్డ్వేర్ తెలుసు. ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే కన్నా హార్డ్వేర్ పనిచేస్తుంది, ప్రజలకు ఏ ఇబ్బంది జరగలేదంటే సాఫ్ట్కి వెళ్ళిపోతుంటాడు. సో అందరూ ప్రశాంతంగా జీవించండి. తప్పకుండా ప్రతి ఒక్క ఆధునిక డెవలప్మెంట్ బాధ్యతను పార్థసారథి గారు అలాగే వారితో పాటు తెలుగుదేశం జనసేన పార్టీ తీసుకొని ఏ ఒక్కరికి ఇబ్బంది లేనటువంటి జీవితాలను ఇవ్వాలనేదే మా యొక్క ధ్యేయం. కాబట్టి తప్పకుండా దానికి ముందుగా మేమందరూ కృషి చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే పాపం హ్యాపీ సండే కోసం పిల్లలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. పార్థసారథి గారు आपके एमएलए के पास सुनने के बाद फुल पूरा संडे पूरा एंजॉय आ जाएगा। Thank you, thank you.